ఎన్ని నెలలుగా పగిలిన మీ పాదాల పగుళ్ళైనా సరే నేను చెప్పిన ఈ క్రీమ్ని, నేను చెప్పే చిన్న చిట్కాని పాటిస్తే మీ పాదాలు ఎంత పగిలినా చాలా స్మూత్గా, చాలా సాఫ్ట్గా అవుతాయి. చక్కగా ఈ రెమెడీని అందరూ ఫాలో అవ్వచ్చు. మరి అస్సలు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు నాకు ఒక మంచి సపోర్ట్ అయితే చేయండి. అదేం లేదు, వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది, వారు కూడా ఈ రెమెడీని ఫాలో అయిపోతారు. దీనికోసం ముందుగా ఒక టబ్బునైతే తీసుకుందాం. లేదు అంటే ప్లాస్టిక్ బకెట్ అయినా పర్వాలేదు. దీంట్లో గోరువెచ్చగా చేసిన వాటర్ని అయితే వేసుకోవాలి. తర్వాత మీ పాదాలని ఈ వాటర్లో డిప్ చేసేయండి. అంటే అందులో ఉంచేసి 10-15 నిమిషాల వరకు అలాగే ఉండనివ్వండి. ఇలా చేయడం వల్ల పాదాల పగులు అనేవి మెత్తగా నానినప్పుడు మనకి వాటిని చక్కగా రిమూవ్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డిష్ వాష్ బ్రష్ అయితే ఉంటుంది కదా, వాటిని తీసుకుందాం. మీ దగ్గర పెడిక్యూర్ బ్రష్ కనుక లేకపోతే ఇంట్లో కిచెన్లో ఉండే డిష్ వాష్ బ్రష్ని అయితే తీసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఇది అందరికీ అనుకూలంగా ఉంటుంది కదా, దీనివల్ల మనకి కాళ్ళ పగులని ఈజీగా తొలగించుకోవచ్చు. తర్వాత మీ దగ్గర ఉండే ఏదైనా ఒక షాంపూ, తర్వాత కోల్గేట్ పేస్ట్ని కూడా ఈ బ్రష్ పైన అప్లై చేయండి. తర్వాత మీరు కాళ్ళ పగులు ఎక్కడైతే ఉంటాయో కాళ్ళని బాగా 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఈ స్క్రబ్ అనేది చేసుకోండి. ఇలా చేయడం వల్ల కాళ్ళ పగులు చక్కగా రిమూవ్ అయిపోతాయి. వాటిని మెత్తగా నానబెట్టుకున్నాం కాబట్టి మనకి రిమూవ్ చేయడానికి చాలా అనుకూలంగా మనకి చక్కగా ఉంటుందన్నమాట. అలాగే మనం గోరువెచ్చని నీళ్ళలో కాళ్ళని పెడతాం కదా, ఇలా పెట్టినప్పుడు కండరాల నొప్పి చాలా వరకు తగ్గిపోతుంది. దీనివల్ల రక్త ప్రసరణ చక్కగా మెరుగుపడుతుంది. చాలా వరకు ఒత్తిడిని తగ్గించి మీకు ఆ నైట్ అంతా, ఆ రోజు మొత్తం బాగా నిద్ర పట్టడానికి కూడా చాలా వరకు అవకాశం అయితే ఉంది అన్నమాట. కాబట్టి మీకు వేడి నీళ్ళలో కాళ్ళని పెట్టినప్పుడు మంచి లాభం అయితే చక్కగా ఉంది. ఈ కోల్గేట్ పేస్టు అలాగే షాంపూ అనేది మన కాళ్ళపైన ఉన్న మురికిని తొలగించడానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే స్క్రబ్ వల్ల మనకి డెడ్ స్కిన్ అంతా చక్కగా రిమూవ్ అయిపోతుంది. పగిలిపోయిన చర్మము అలాగే విరిగిపోయిన పగుళ్ళు చక్కగా రిమూవ్ చేయడానికి మనకి స్క్రబ్ అనేది చాలా బాగా చక్కగా పనిచేస్తుంది. ఇలా స్క్రబ్ని మీరు ఒక 5 నిమిషాలు లేదా 6 నిమిషాల వరకు చక్కగా చేయండి. నేను వీడియో అనేది లెంత్ అవ్వకూడదని చెప్పేసి కొంచెం ఫాస్ట్ అయితే చేశాను. ఇది ఫాస్ట్ నేను చేయట్లేదు, స్లోగానే చేశాను అనమాట. మీరు చక్కగా స్లోగా అయితే స్క్రబ్బింగ్ అనేది చేస్తూ ఉండండి. మరీ స్పీడ్ అయితే చేయకూడదు, ఎందుకంటే పాదాలు కూడా చాలా స్మూత్గా ఉంటాయి, చాలా సుకుమారం అనమాట. మీరు వాటిపైన కూడా చాలా ఒత్తిడి చేయకుండా చాలా నిదానంగా ఈ పద్ధతిని అయితే పాటిస్తూ ఉండండి. చర్మం అనేది ఎక్కడైనా చాలా సెన్సిటివ్ కాబట్టి మీరు ఎక్కువ ఒత్తిడి తేకుండా స్క్రబ్బింగ్ అనేది చేయండి. 5-6 నిమిషాలు స్క్రబ్బింగ్ చేసిన తర్వాత వాటర్లో కాళ్ళని పెట్టేసి చాలా చక్కగా వాష్ చేసేయండి. ఇలా ఈ పద్ధతిని మీరు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చేసుకోవచ్చు.
మీకు నైట్ చక్కగా నిద్ర పట్టాలంటే ప్రతిరోజు మీరు గోరువెచ్చని నీళ్ళలో కాళ్ళని 10-15 నిమిషాలు పెట్టినా కూడా చక్కగా నైట్ అంతా నిద్ర పడుతుంది. కాళ్ళ పగులని చక్కగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. అంటే రోజు కాళ్ళ పగులని రిమూవ్ చేయాల్సిన పని లేదు. మీకు వారానికి 2-3 సార్లైనా ఈ పద్ధతిని పాటించినట్టయితే కాళ్ళనేటి పగుల నుంచి మనం చక్కగా సాఫ్ట్గా చేసుకోవచ్చు. మనకి వాటి వల్ల దుమ్ము ధూళి ఏమన్నా ఉన్నా కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు స్క్రబ్బింగ్ అనేది అయిపోయిన తర్వాత మనం క్రీమ్ని అయితే అప్లై చేయాలి. ఈ క్రీమ్ కోసం మనం ముందుగా ఇక్కడ తీసుకోవాల్సింది, ఇక్కడ క్యాండిల్స్ ఉంటాయి కదా, అంటే కొవ్వొత్తి. కొవ్వొత్తి ఏ కలర్లో ఉన్నా సరే తీసుకోండి. తర్వాత కర్పూరం బిళ్ళలు ఉంటాయి, దేవుడి దగ్గర మనం హారతిస్తాం కదా, వాటి కోసం పూజ కోసం ఉపయోగించే కర్పూరం బిళ్ళల్ని ఒకటి వరకే తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ క్యాండిల్స్ ముక్కలు కూడా చిన్న చిన్నవి రెండుగా తీసుకొని మెత్తగా వాటిని మీరు దంచుకొని అయితే వేసుకోండి. ఈ ప్రాసెస్లో నేనైతే దంచుకోకుండా ఇలా గట్టిగా వేసాను. కొంచెం ప్రాసెస్ అనేది కాస్త లేట్ అయింది, అంటే ఇవి మనకి మెల్ట్ అవ్వడానికి కాస్త టైం అయితే పడుతుంది. కాబట్టి మీరు కొంచెం చూర్ణంగా క్యాండిల్స్ని చేసేసి తీసుకున్నట్టయితే మీకు ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ వ్యాజ్లిన్ని తీసుకుందాం. వ్యాజ్లిన్ని ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు అయితే ఇందులో యాడ్ చేయండి. ఒక కర్పూరం బిళ్ళ, కొంచెం క్యాండిల్స్ని, తర్వాత ఇక్కడ వ్యాజ్లిన్ని 2 స్పూన్ల వరకు అయితే తీసుకోండి. అంటే మనకి ఇక్కడ తీసుకున్న వ్యాజ్లిన్ డబ్బంతా క్రీమ్ని మనం రెడీ చేసుకున్నా, లేదంటే దాంట్లో హాఫ్ వరకు రెడీ చేసుకున్నా, మనకి ఈ చలికాలం పోయే వరకైనా సరే దీన్ని నిల్వ ఉంచుకున్నా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవడానికైనా చక్కగా మనకి కొద్దిపాటి వరకు క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. కాబట్టి మీరు ఈ చిన్న డబ్బాని 2 సార్లు అయితే ఉపయోగించుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం పసుపునైతే యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కొబ్బరి నూనెను కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం కాసేపు ఇలా కలిపేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక స్టీల్ బౌల్ని లేదంటే స్టీల్ ఒక చిన్న గిన్నెనైనా తీసుకోండి. దీనికోసం ఇప్పుడు మరి కాస్త వాటర్ని కొంచెం వేడైతే చేయాలి. ఇది గోరువెచ్చగా ఉంటే సరిపోదు, బాగా బాయిల్ అయితే అవ్వాలన్నమాట. వాటర్ అనేది ఎంత హీట్గా ఉంటే మనకి ఈ క్రీమ్ అనేది అంత ఫాస్ట్గా చక్కగా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం క్యాండిల్ తీసుకున్నాం, అలాగే వ్యాజ్లిన్ తీసుకున్నాం కదా, ఇందులో పసుపు, కర్పూరం చక్కగా ఇవన్నీ మనకు కలిసిపోవాలి. ఇలా కలిసినప్పుడే మనకి ఈ క్రీమ్ అనేది చక్కగా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కాబట్టి నేను మీకు ముందుగానే ఏం చెప్పానంటే క్యాండిల్స్ని కాస్త మీరు నుజ్జు నుజ్జుగా చేసుకున్నట్టయితే ఈ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇక్కడ నేను కొంచెం మెల్ట్ చేయకుండా తీసేసుకున్నాను కాబట్టి ప్రాసెస్ అనేది కొంచెం లేట్ అయింది నాకు. తర్వాత ఇవన్నీ బాగా కలిసిన తర్వాత చిన్న ఎయిర్ కంటైనర్ అంటే ఏదైనా చిన్న డబ్బాలో మీరు ఈ కలిసిపోయిన ఈ మొత్తం ఈ క్రీమ్ని అయితే అందులో వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది మీరు చాలా త్వరగా అయితే చేయాలి. ఎందుకంటే మీరు కాస్త లేట్ చేసినా కూడా ఇది చాలా త్వరగా గట్టి పడుతుందన్నమాట. కాబట్టి మీరు కాస్త ఇలా ప్లేట్ని పక్కకు జరిపిన వెంటనే కంటైనర్ తీసుకొని, అంటే ఏదైతే మనము ఏదైతే డబ్బాలో వేసుకోవాలనుకుంటున్నామో ఆ డబ్బాని మీకు చేతికి అనుకూలంగానే పెట్టేసుకొని ఇది వేడిగా ఉన్నప్పుడే త్వరగా మీరు ఆ డబ్బాలోకి అయితే దీన్ని వేసేసుకోండి. చక్కగా చాలా త్వరగా మనకి ఇప్పుడున్న వెదర్ ప్రకారంగా మనకి చాలా త్వరగా ఇదైతే గట్టి పడుతుందన్నమాట. ఇలా వేసిన వెంటనే కాసేపట్లో 5 నిమిషాలలోనే మనకి ఈ క్రీమ్ అనేది గట్టి పడుతుంది. చాలా తక్కువ టైంలోనే మనకి ఈ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మీరు ఎన్ని నెలలు నిల్వ ఉంచుకున్నా చక్కగా ఉంటుంది. ఫ్రిడ్జ్ కాదు, బయట అయితే చక్కగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదనమాట. ఇప్పుడు స్క్రబ్ చేసుకున్న తర్వాత టవల్తో కాళ్ళని చక్కగా తుడవండి. వాటర్ లేకుండా తుడిచేసిన తర్వాత ఈ క్రీమ్ని మీ పగుళ్ళ దగ్గర అప్లై చేయండి. అంటే పగుళ్ళకి మంచిగా ఈ క్రీమ్ని అప్లై చేసేయండి. కంటిన్యూగా ఈ క్రీమ్ని రెగ్యులర్గా మీరు 3 రోజులు కనుక కాళ్ళకి అప్లై చేసినట్టయితే మనకి కాళ్ళ పగుళ్ళు, మంటలు, రక్తస్రావం వస్తున్నా కూడా వాటన్నిటినీ చక్కగా తగ్గిస్తుంది. మనం ఇందులో పసుపుని వేసుకున్నాం కదా, పసుపు అనేటి పగులని నయం చేస్తాయి, అలాగే రక్త ప్రసారాన్ని మెరుగుపరుస్తాయి. ఎంత రక్తం కారుతున్న పగులైనా సరే మీరు కనుక 3 రోజులు ఈ క్రీమ్ని నేను చెప్పినట్టుగా అప్లై చేస్తే కాళ్ళ పగుళ్ళు చక్కగా తగ్గిపోతాయి, చాలా స్మూత్గా కూడా అవుతాయి అన్నమాట. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ క్రీమ్ని చక్కగా అప్లై చేయొచ్చు.
మన ఛానల్లో అన్ని వీడియోస్ని నేను ఎప్పుడు పెట్టినా మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. వెంటనే వీడియో చూడడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది కదా. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care friends. Thank you for watching.